పూసలు అమ్ముకునే స్టేజ్ నుంచి బాలీవుడ్ సినిమాలో నటించే స్థాయికి వెళ్ళింది మోనాలిసా భోస్లే. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాతో ఒక్కసారిగా ఫేమస్ అయిపోయింది మోనాలిసా. అక్కడ పూసలు, దండలు, రుద్రాక్షలు అమ్ముకోవడానికి వచ్చి తన అందం, అమాయకత్వంతో అందరి దృష్టిని ఆకర్షించింది. అందమైన చిరునవ్వు, తేనె కళ్ళతో మోనాలిసా సోషల్ మీడియా సెన్సేషనల్ గా మారింది. ఆమె ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో షేర్ చేయగా ఓ రేంజ్ లో వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు అదే క్రేజ్ తో ఒక బాలీవుడ్ సినిమాలోనూ అవకాశం సంపాదించుకుంది. బాలీవుడ్ డైరెక్టర్ సనోజ్ మిశ్రా తెరకెక్కిస్తున్న the diaries of Manipur లో మోనాలిసా ప్రధాన పాత్రలో నటిస్తుంది. ఇందుకోసం ఆమెను అన్ని రకాలుగా ప్రిపేర్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే మోనాలిసా రేంజ్, క్రేజ్ మొత్తం మారిపోయాయి. తాజాగా ఆమె ఓ బ్రాండ్ ఈవెంట్ కోసం కేరళ వెళ్ళింది. డైరెక్టర్ సనోజ్ మిశ్రాతో కలిసి ఓ స్పెషల్ ఫ్లైట్ లో కేరళ ప్రయాణించింది. ఈ సందర్భంగా సనోజ్ మిశ్రా స్వయంగా ఎయిర్పోర్ట్ కు తీసుకెళ్లగా ఎస్కలేటర్ పై వెళ్లడంలో మోనాలిసా కాస్త ఇబ్బంది పడ్డారు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. కాగా ఇటీవల నటి హనీ రోజును వేధించిన కేసులో ప్రముఖ వ్యాపారవేత్త బాబీ చెమ్మనూరు అరెస్టైన సంగతి తెలిసిందే. అయితే ప్రస్తుతం అతను బెయిల్ పై బయట ఉన్నారు. ఇప్పుడు అతను కేరళలో మరో బంగారు ఆభరణాల దుకాణాన్ని ప్రారంభించారు. ఇప్పుడు ఈ ఈవెంట్ కు స్పెషల్ గెస్ట్ గా హాజరైంది మోనాలిసా. ఈ సందర్భంగా ఆమెను చూసేందుకు స్థానికులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఇదే ఈవెంట్ లో రెడ్ కలర్ డ్రెస్, ఒంటి నిండా ఆభరణాలతో ఎంతో అందంగా కనిపించింది మోనాలిసా. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. వీటిని చూసిన వారు మోనాలిసా రేంజ్ మారిపోయిందంటూ క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. ఎక్కడ నుండో వచ్చి ఈ రేంజ్కు వచ్చిన మోనాలిసాను చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు.